రే మమ్మ, వెనక్కి కనిపిస్తుంది ఇదే రివర్ పాయింట్ హోమ్ స్టే అనమాట. ఇది వచ్చేసి దందేల్లో ఉంది మమ్మ. రండి మమ్మ, ఇక్కడికి రండి మమ్మ, ఎలా ఉందో మీకు ముందు ముందు చూపిస్తాను, ఒకసారి చూడండి మమ్మ. వ్యూ అయితే మాత్రం మామూలుగా ఉండదు మమ్మ, ఇక్కడ ఎక్సలెంట్గా ఉంటుంది. ఎలా అంటే ఇంకా పక్కనే నది ఉంటుంది, నదిలో మొసళ్ళు కూడా ఉన్నారే మమ్మ, జాగ్రత్త మీరు, మళ్ళీ రివర్ కదా అని చెప్పి దూకేశారు, జాగ్రత్త ఉండండి.
బైసన్ రివర్ రిసార్ట్కి అయితే వచ్చేసాం అనమాట. ఇది వచ్చేసి నది దగ్గర ఉంది చూడండి. పూల రంగడు మన శశిధర్. ఎంట్రీ అయితే అయిపోదాం. ఇదే ఎంట్రన్స్ అయితే, ఎంట్రన్స్.
అరే మమ్మ, గీడేంది గీ ప్లేస్కి వచ్చాడు అనుకుంటున్నారు కదా మమ్మ, ఇది ఏం లేదు మమ్మ, ఎంట్రన్స్ ఇది. ఇది వచ్చేసి మన దందేల్లో ఉంది కదా, ఎక్కడైతే మనకి రివర్ రాఫ్టింగ్ మిగతా యాక్టివిటీస్ జరుగుతాయో ఆ జరిగే ప్లేస్ మమ్మ ఇది. గదిగా ఆడే టికెట్ ఇచ్చేది వాడు, ఆడొచ్చేసి ముందు వచ్చేసి ఆఫీస్ ఉంటాడు, ఆ టోపీ పెట్టుకున్న ఆయన పెద్ద ఆయన అనమాట. ఇట్లా ముందుకు పోతే ఇంకా అదే మొత్తం మరి ఆ రూట్లో నడుచుకుంటూ పోవాలి మామ, అంతే మామ. వచ్చేసి మొత్తానికి అయితే టికెట్లు అయితే తీసేసుకున్నాం మామ, వెళ్తున్నాం మళ్ళీ. చూడండి పూల రంగడు ఏమనము మన అన్వేషణ చొక్కలు వేసుకున్నాము. ఎట్లున్నాయంటే అవి ఇంకా దగ్గ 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 మించిపోవాలి అట్లే. అది మామ ఇట్లే ముందుకు నడాలి, ఒక 500 మీటర్లు ముందుకు నడాలి మామ. ఇది కూడా ఒక అడవి, మధ్యలో అడవి మధ్యలో రిసార్ట్ ఉంటుంది. ఆ రిసార్ట్లోనే టికెట్లు వీళ్ళంతా ప్రైవేట్ రిసార్ట్స్ అనమాట. అవే కండక్ట్ చేస్తాయి ఇక్కడంతా ఈ రివర్ రాఫ్టింగ్, తర్వాత స్కై వాక్లు, ఇవన్నీ ఏవేవో ఉంటాయి మామ. అక్కడికి వెళ్ళి చూసుకుందాం పదండి. మళ్ళీ ముందుకైతే వెళ్తున్నా. ఇంతకీ మీరు ఈ చొక్కా ఎలా ఉండదో చెప్పలేదు మామ, కామెంట్ రూపంలో తెలియజేయండి మామ. మన అన్వేషణ పూల చొక్కా, ఏ అరే మర్చిపోయినారు అమ్మాయిలు రోయ్, మరి మామూలు ఉండదు కదా మరి. మరి మనం ఎవరు పట్టించుకోవట్లేదు, దేకట్లేదు మామ. ఏం చేద్దాం మరి, మనం అంతా అవతారం బాగాలేదేమో మరి వాళ్ళకి. మన అన్వేషణ లాగా తిరుగుదాం, ముందు ముందు చూద్దాం ఇంకా ఎలాగైతే ఎలాగైతుంది ముందుకెళ్దాం మళ్ళీ. అక్కడ చూడండి అదే నది, ఆ నది పేరు గుర్తు రావట్లేదు మామ, చెప్తా మీకు ముందు వీడియోలో ముందు ముందు వెళ్తాం కదా, వీడియోలో అయితే చెప్తాను నీకు అవి ఏంటి అనేది. ఎంతమంది ఉన్నారు చూడండి మామ, అబ్బా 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 ఏ మంది ఉన్నారా ఇక్కడ సామి. ఎండాకాలం వచ్చిందంటే చాలా ఈ దందేలకి పరిగెత్తుకుంటూ వస్తారు. రే మామ ఇంకో విషయం మీకు చెప్ప మర్చిపోయా, ఇక్కడంతా కపుల్స్ ఎక్కువ వస్తారు రోయ్. కపుల్స్ అంటే కపుల్సే కాదు, లవర్స్ వస్తారు, ఇంకా వేరే వేరే వ్యవహారాలు చాలా చెప్పలేమనుకో. ఇంకా అమ్మ చూడండి ఎంతమంది ఉన్నారు, స్కూల్ పిల్లలు వస్తారు, ఫ్యామిలీస్ వస్తాయి. ఇంకా ఒక్కడు కాదనుకో ఈ dandeli రిసార్ట్స్లో జరిగేదైతే ఇంకా వింత వింత అనుభవాలు మనము ముందు ముందు తెలుసుకుందాం. ఇంకా దగ్గరకు వచ్చేసాను ఇంకా ఆల్మోస్ట్ అయితే నది దగ్గరికి. అక్కడికి వెళ్దాం. మనం ఆల్రెడీ అక్కడ టోకెన్ అయితే తీసుకున్నాం కదా, ఆ టోకెన్ ఇక్కడ ఒక గుండెగాడు ఎవడో ఉంటాడు, వాడిని చూపించాలి మనము. అరే మమ్మ ఇక్కడ ఉంటాయిరా వాటర్ యాక్టివిటీస్ మాత్రం బా లైఫ్లో అయితే మర్చిపోలేం మమ్మ, ఎక్సలెంట్గా ఉంటాయి అంతే, ఏం మాట్లాడలేము. ఇంకా ముందుకెళ్దాం చూద్దాం ఏమవుతుంది ఎట్లా మరి రివర్ రాఫ్టింగ్ అనేది ఉందా లేదా ఏంటి అనేది ముందు తెలుసుకుందాం అమ్మ, పదండి.
లెక్కన అరే మొత్తం గెటప్లోకి అయితే మారిపోయామమ్మ. ఏంది అవ్వ ఎయ్యడమే ఇంకా రప్ప రప్ప ఆడేయడమే, ఇంకా ఏం లేదు. అది లైఫ్ జాకెట్ అనమాట, అది వేసుకుంటే మనం తేలమన్నమాట. మనకి ఎంతైనా ఈత వస్తుంది అనుకో, అది వేరే విషయము. ఏంటంటే వాళ్ళ సేఫ్టీ పర్పస్ వాళ్ళు ఇస్తుంటారు, మనం తీసుకోవాలి మామ అంతే. ఈ అమ్మ చూడండి ఎంత లైన్ ఉన్నారు నాయనంతా. రే జరగండి రే, రే జరగండి రే, నేను వెళ్తా జరగండి రా, మీరు ఫస్ట్ రండిరా మామ. ఇంకెన్ని రోజులు ఉంటారు మామ రాయలసీమలో? రే మామ చూడండి రా, చూడండి రా ఎంతమంది గుంపులు గుంపులుగా ఉన్నారు రే మామ. ఏంట్రా మామ మీరు ఇంకా ఆడే ఉంటారా రా? ఆడ ఆదోని, ఆడ గుత్తి, ఆడ అనంతపూరు, ఆడ గుంతకల్లు, ఇదే సరిపోతుంది, ఇదే కర్నూలు, ఇదే రారా ఇంకా మీరు రండి రా రే ఒకసారి అట్లా రండి రా. dandeli చూడండి ఎంత గ్రీనరీగా ఉందో లెక్క. ఆడ చూడండి ఆ రివర్ రాఫ్టింగ్ ఎట్లా చేస్తున్నారో ఏంటో. అప్పుడు రండి రా రే. ఎక్కువ లేదురా, ప్యాకేజీలో కూడా చాలా తక్కువ ప్యాకేజీలో అయిపోతాయి. నాకు తెలిసి 1600కి వన్ డే అనమాట, రిసార్ట్ ప్లస్ ఫుడ్ ప్లస్ యాక్టివిటీస్లో. ఇంతకన్నా బెస్ట్ డీల్ ఉంటాయారా మామ? రండిరా ఫస్ట్. ఏ బస్సులోనో ట్రైన్లోనో ఆటోలోనో ఎట్లా పడితే అట్లా వచ్చేయండి మామ, చూసుకుందాం లెక్కనాలే. ఇచ్చకట్టుకు వచ్చి ఎంజాయ్ చేసుకోండి రా. ఫ్రెండ్స్ అంతా ఎప్పుడు రావాలి ఇట్లా ప్లేసులకి? రండి రమ్మమ్మ మీరంతా రండి. ఎట్లయితే అట్లా ఒక రోజు వీలు కల్పించుకొని 2 రోజులు ఉండి ప్రశాంతంగా ఉండిపోండి. పర్ డే 1600 తీసుకుంటున్నారు మామ రిసార్ట్ వాళ్ళు అయితే. మొత్తం వాళ్ళే చూసుకుంటారు. ఇంకా క్యాంప్ ఫైర్లు, రెయిన్ డ్యాన్సులు, మన ఎక్క నాలుగా యాక్టివిటీస్. ఈ కుర్రాళ్ళు అయితే మన Karnataka అనమాట, బీజాపూర్ వాళ్ళు అంతా కలిశారు, మాట్లాడిస్తున్నారు అనమాట. బాగా అందరూ హాయ్ చెప్తున్నారు. హాయ్ చెప్పండి మామ అందరికి, వాళ్ళకి కూడా హాయ్ చెప్పండి. మన ఆంధ్ర పవర్ అంటే చూపిద్దాం. ఆంధ్ర పవర్, రాయలసీమ పవర్, తెలంగాణ వాళ్ళ పవర్, ఎవరి పవర్ అయితే వాళ్ళ పవర్ రా మామ. తెలుగు వాళ్ళు ఎవరు ఎక్కడున్నా అభిమానిస్తారు మామ. అది మన తెలుగు వాళ్ళు అంటే అందరు అభిమానిస్తారు, ఎందుకంటే మన తెలుగు భాషలో ఉండే గొప్పతనమే అది రా మామ. మీరైతే రండి రమ్మమ్మ. నది వచ్చేసి చాలా గ్రీనరీగా ఉంది మామ. ఎక్కేసాం మామ. ఇంకా పడవలో ఉంటది అనమ్మ లెక్క. ఏ తీసుకో ఇంకా వానేమో లోపలికి మధ్యలోకి తీసుకెళ్తాడు వాడైతే. ఇంకా మొత్తం గ్రీనరీగా ఉంటది అని లెక్క అనాలే. ఫోన్ ఇస్తున్నామమ్మ, ఫోన్ ఇచ్చాడు, తీపిస్తున్నా వీడియో అయితే. ఎందుకంటే ఒకటి లాంగ్ షాట్ కూడా మంచి తీద్దామని ప్రయత్నిద్దాం అన్నమాట. ఎట్లయితే ఎట్లే అని లెక్కన ముందుకు పోతున్నాం. ఇంకా మన వాళ్ళు అయితే కదిలారు. ఎట్లా ఉంటదంటే ఇంకా ముందు ముందు చూడండి మామ, ఇది మీరే చూస్తారు కదా, వ్యూస్ ఉంటాయి మామ. అసలు స్పెక్టాక్యులర్స్ ఇంకా మాట్లాడకూడదు అంతే. ఇంకా లెక్కనాలే చూడండి ఎట్లున్నాయో.
ಹಾಯ್ ಮಾಡ್ರಲ್ಲ, ಹಾಯ್ ಮಾಡಲ್ಲ ಅವರು. ಹಾಯ್ ಯಾವ ತಮಿಳ್ ಟ್ರಾವೆಲರಾ?
మొత్తానికి రాఫ్టింగ్ అయితే పోతున్నాం అనమాట. బోటింగ్ది
గ్యారంటీ కాదు, ನಾನು వీడియో తీస్తాను.
ఇదే తీసేసే.
మీరంతా ఇదిగా అండి. రెడీ ఆన్లో ఉందా?
అందులో
ఫస్ట్ నుంచి. Hi.
Hi friends, subscribe చేయడం మర్చిపోద్దండి.
ಎಲ್ಲಿಂದ ನೀವು?
Karnataka ಬಿಜಾಪುರ.
ಸರಿ, ಓಕೆ. ಹೆಂಗಿದೆ ಎಕ್ಸ್ಪೀರಿಯನ್ಸು?
ಚೆನ್ನಾಗಿದೆ ಬ್ರೋ.
ಚೆನ್ನಾಗಿದೆ.
ಫೋರ್ತ್ ಟೈಮ್ ನಾನು ಬಂದಿರೋದು ಇವಾಗ.
ಹಾಂ,
ನೀರು ಗೊತ್ತಿರಪ್ಪ, ಇಲ್ಲಿ ಗೊತ್ತಿರಿ ಮೊಬೈಲ್
ఫస్ట్ టైం అబ్బా మనం ఇది.
ಬಟ್ ರಿವರ್ ರಾಫ್ಟಿಂಗ್ ಒಂದಿಲ್ಲ, ಅದೇ ಬೇಜಾರು.
ಓಕೆ, ರಿವರ್ ರಾಫ್ಟಿಂಗ್ ಇಲ್ವಾ?
రివర్ రాఫ్టింగ్ లేదంటావు.
ಓಕೆ, ಏನಂದಿದ್ದಾರೆ ಅವರು?
ಇನ್ನು ವಾಟರ್ ಲೆವೆಲ್ ಕಡಿಮೆ ಆಗಿದೆ ಅಂತೆ, ಸೊ ಕ್ಲೋಸ್ ಆಗಿದೆ.
ಹಾಂ, ఓకే ఓకే ಹಾಂ,
వాటర్ లెవెల్ తక్కువ ఉందని చెప్పేసి రివర్ రాఫ్టింగ్ లేదంట, ఓన్లీ బోటింగ్ మిగతా యాక్టివిటీస్ ఉన్నాయని చెప్తున్నారు.
ಲಾಸ್ಟ್ ಟೈಮ್ ಅಲ್ಲಿ ಬಂದಿದ್ದೆ ನಾನು. ಅಲ್ಲಿ ನೋಡಿ ಲೆವೆಲ್ ಒಂದ್ ಲೆವೆಲ್ ತಗೋ ಹಿಂಗ
ఓకే.
చూద్దాం, ముందు పోతున్నాము.
ಬಡಿಬಾರ್ದು ಸ್ವಲ್ಪ.
ఇలా చూడు వ్యూ ఎట్లుందో చూడు, ఈడ సైడ్కి చూడు.
Okay okay okay.
Boating పోతూ బాగుంది కదా.
అదే
ಅಜ್ಜು ಆ ಗಿಡ ತಗೊಂಡೈತೆ.
అదే వావ్.
ఇది ಇದು
ಸ್ಟಾಪ್ ಮಾಡ್ಬೇಕಣ್ಣ, ಸ್ಟಾಪ್ ಮಾಡಿ, ಸ್ಟಾಪ್.
ಯಾವ ಹುಡುಗಿಯರ ಬರಲ್ಲ ಮಗಲ ನಾವು.
ಅಣ್ಣ ಇಲ್ಲಿ ನೋಡಿ, ಸ್ಟಾಪ್ ಅಂದಾಗೆಲ್ಲ ನಿಮ್ಮ ತಡೆ ತೊಡೆ ಮೇಲೆ ಇಡಬೇಕು, ಸ್ವಲ್ಪ ರಿಲ್ಯಾಕ್ಸ್ ಮಾಡಿ ಅಣ್ಣ.
ಸ್ಟಾಪ್ ಅಂದಾಗ ಹಾಂ ಓಕೆ.
ಇಲ್ಲಿ ನೋಡಿ ಯಾವ ಥರ ಇದೆ ನಿಮ್ಮ ಪ್ಯಾಕೇಜಲ್ಲಿ. ಬೋಟಿಂಗ್, ಕಾಯಾಕಿಂಗ್, ಜೋರ್ಬಿ ಮೂರೇ ಆಕ್ಟಿವಿಟೀಸ್ ಇರುತ್ತೆ, ಹೌದಾ? ಸ್ವಿಮ್ಮಿಂಗ್ ಇರೋದಿಲ್ಲ. ಸ್ವಿಮ್ಮಿಂಗ್ ಬೇಕಾದರೆ ಲೇಡೀಸ್ ಚಾರ್ಜ್ ಬರುತ್ತೆ. ಅಲ್ಲಿ ಹೊರಗಡೆ ಹೋಗ್ಬಿಟ್ಟು ಅಲ್ಲಿ ಇನ್ಚಾರ್ಜ್ ಇರ್ತಾರೆ, ಇನ್ಚಾರ್ಜಿಗೆ ಪೇ ಮಾಡಬೇಕು. ಮಾಡ್ತೀರಾ ಸ್ವಿಮ್ಮಿಂಗು? ಅದು ಸ್ವಿಮ್ಮಿಂಗ್ ಅಂದರೆ ಪರ್ ಪರ್ಸನ್ 100 ರುಪೀಸ್ ಇರುತ್ತೆ ಅದು.
స్విమ్మింగ్ చేయాలనుకుంటే దీంట్లోనా
ಒಂದು ಓಕೆ.
ಸ್ವಿಮ್ಮಿಂಗ್ ಮಾಡ್ತೀರಾ ಇಲ್ಲಿ ಮಾಡ್ಬೋದು ಬೈ.
చేయాలనుకుంటారు ఇక్కడ
ಸ್ವಿಮ್ಮಿಂಗ್ ಮಾಡ್ಬೇಕಂದ್ರೆ
ಈ ಜಾಕೆಟ್ ಇರುತ್ತೆ ಬೈ, ಇಲ್ಲಿ ನೋಡಿ ಬೈ,
ಸ್ವಿಮ್ಮಿಂಗ್ ಮಾಡ್ಬೇಕಂದ್ರೆ ಚಾರ್ಜ್.
అది ఓకే, చేయాలనుకుంటే ఓకే, లేదంటే చూడండి మీ ఇష్టం మళ్ళీ.
ಯಾರಿಗೆ ಸ್ವಿಮ್ಮಿಂಗ್ ಬರೋದಿಲ್ಲ. ಯಾರಿಗೆ ಬರೋದಿಲ್ಲ. ಬರೋದಿಲ್ಲ ಅಂದ್ರೆ ಈ ಜಾಕೆಟ್ ಏನಿದೆ 180 kg load ಮಾಡುತ್ತೆ ಮನುಷ್ಯನಿಗೆ.
ನಾವು 190.
190 ಇಲ್ಲ ಬೈ, ನಮ್ಗೆ ಗೊತ್ತಾಯ್ತು, 180 kg control ಮಾಡುತ್ತೆ ಅದು.
వద్దులేపా,
ಹಾಂ
ಏನೋ ಸಿದಾಗಲ್ಲ
ಜಾಸ್ತಿ ಏನಾಗೋದಿಲ್ಲ ಬೈ,
ಹಾಂ దా
ಚಾರ್ಜಬಲ್ ಇದೆ ಇದು.
ಚಾರ್ಜಬಲ್ ಇದೆ.
అవుతుందా ఇంకా గట్ల
ಇಲ್ವಲ್ಲ, ಇದೊಂದು ಫೋಟೋ ಬರೋದು ಯಾವತ್ತೂ ಚಾರ್ಜ್ ಆಗಿಲ್ಲ. ಇಲ್ವಲ್ಲ
ಈಗೆಲ್ಲ ಗೌರ್ಮೆಂಟಲ್ಲಿ ಅಂಡರ್ ಹೋಗಿದೆ ಬೈ.
నూరంచోపు.
ಬ್ರೋ, ರೀಸೆಂಟ್ ಆಗಿ ಲಾಸ್ಟ್
ఓకే, ఊకే నేను వాళ్ళు ఊకే నిలబెట్టి రెస్ట్ తీసుకోని చెప్పారు.
ಜನಕ್ಕೆ ಇದೆ
15 ಡೇಸ್ ಬ್ಯಾಕ್
గట్లా అదే అదే
ಮಾಡಿಲ್ಲ ಅಂದ್ರೆ
ఎట్లుండదబ్బా
ಸ್ವಿಮ್ಮಿಂಗ್ ಮೈದಪ್ಪ, ಸ್ವಿಮ್
ಮಾಡ್ತೀರಿ
సూపర్.
వ్యూ బాగుంటుందిలే కదా.
మనం ఐఫోన్ అడిచి వచ్చి తప్పు చేస్తామే.
ಪಾಸಿಬಲ್ ಇಲ್ಲ ಬೈ. ನೋಡು, ಯಾರಿಗೂ
ఇది కూడా గోప్రోలో
ఇది గోపురాలు
ಪಾಸಿಬಲ್ ಇಲ್ಲ, ಯಾರಿಗೂ
వస్తుంది, యాక్షన్ కెమెరాలో వస్తుంది ఇది.
వస్తుందిలే.
ಮಾಡೋದಿದ್ರೆ ಮಾಡ್ಬೋದು, ಆ ಥರ ಏನಿಲ್ಲ.
అదే
ನಮಗಂತೂ ಸ್ವಿಮ್ಮಿಂಗ್ ಬರಲ್ಲ.
ಬಿಡಪ್ಪ, ಸ್ವಿಮ್ಮಿಂಗ್ ಪೂಲ್ ಮಾಡೋಣ ಅಲ್ಲೇ ಬ್ರೋ. ಸ್ವಿಮ್ಮಿಂಗ್ ಪೂಲ್ ಮಾಡೋಣ ಅಲ್ಲೇ.
అన్న ఇదేమో
స్విమ్మింగ్ పూల్ మనకు ఉండదాడా? అదే ఏమి
ಎಲ್ಲಿ ಇವ್ರು ಅಲ್ಲದಾರ?
ಅಲ್ಲಿ ಅಮ್ಮಲ್ಲಿ ಅದಾರ, ನಿನ್ನೆ ಟಿಕೆಟ್ ಜೊತೆ ನಾವು
వద్దురా, మనకు అండ
ಮಾಡಿ ಮಾಡಿ ಫೋನ್
ಅದೇ ಆಟ
స్విమ్మింగ్ పూల్.
ಮಾಡಿ, ಹೋಗಿ ಮಾಡಿ.
ನೋಡ್ದೆ ನನ್ನ
ರೀ సాంగ్ ఆಡ್ರಿ, ತಪ್ಪಿಲ್ಲ.
ಅದು ಇದು ತರ್ಬೇಕಾಯ್ತು ಬ್ಲೂಟೂತ್.
ಅದೇ ಮರ್ತನ.
ಅವನ್ ಹಡ ಸಾಂಗ್ ಹಚ್ಚಿದ್ರಾಗೆ ಸಾಂಗ್
నువ్వు ముందుగా చెప్పింటే నన్ను ఇట్లా పట్టుకుంటుంటే కదా.
ಕೇಸಲ್ಲ ಜಾನಪದ
మరి ఇంకెట్లా పెట్టాను?
ಕಣ್ಣು ಹುಟ್ಟಿದ ಹುಟ್ಟಿದ ಕನ್ನಡ ಹುಟ್ಟಬೇಕು.
ಹೋಗು. ಹಾ ಇಲ್ಲ, ಜಾನಪದ
ಹುಟ್ಟಿದರೆ ಕನ್ನಡ ಹುಟ್ಟಬೇಕು, ಬದುಕಿನ ಜಟ್ಕ ಬಂಡಿ
ಏ ಕನ್ನಡ ನಾಡಲ್ಲಿ ಹುಟ್ಟಬೇಕು.
ಅಕ್ಕ
ನಾವೇನೋ ಬಿಜಾಪುರದವರು.
ಇದು ದೋಣಿ ಸಾಗಲಿ ಮುಂದೆ ಹೋಗಲಿ ದೂರ ತೀರವ ಸೇರಲಿ.
ಬಾಂದ್ರೆ ಏಟ್ ಆಡ್ತಿದ್ವಿ ಪಣಿ
ಅಣ್ಣ ಸಿಂಗರ್ ಅಲ್ಲ ಅಣ್ಣ.
ಅಂತ.
అయ్
ಅಣ್ಣ ಒಳಗಡೆ ತಗೋಬೇಕಲ್ಲ.
ಆದ್ಮೇಲೆ ನಾವ್ ಯಾವ ಕ್ರಿಯೇಟಿವಿಟಿ.
ಅಯ್ಯ ನೋಡ್ತಾಳು.
ಕಡಿಗಿದೆಯಲ್ಲ ಅಲ್ಲಿ, ಕಡಿಗಿದೆಯಲ್ಲ
ಏ ಒಂದು ಇರೋ ಪಡಿಸ್ಕೊಡಪ್ಪ ಒಂದ್ ನಿಮಿಷ.
ಆದ್ರೆಲ್ಲ ತಗೊಳ್ಳಿ ಅದ್ರ ಕೆಳಗಡೆ.
ಅಲ್ಲಿ ಹೋಗೋಣ, ಆ ಕಡೆ ಹೋಗುವ, ಅಪೋಸಿಟ್ ಅಲ್ಲಿ ಹೋಗುವ.
ಲಾಸ್ಟ್ ಟೈಮ್ ಆ ಕಡೆ ಆ ಕಡೆನಾ?
ಅನ್ನಾಗ ಈ ವ್ಯೂ ಆ ಮ್ಯಾರಿಗೆ
ಹಾ ಸರಿ.
ಮಾಡಿ ಎಲ್ಲರೂ ಮಾಡಿ, ಎಲ್ಲರೂ ಮಾಡಿ, ಎಲ್ಲರೂ ಮಾಡಿ.
చెప్పానా ఫ్రెండ్స్, నేను వస్తాను మీకు dandeli చూపిస్తా అని.
ನಿಮ್ ಜೊತೆ ಇದು ಆದ್ರಲ್ಲ ಅತಿ ಸತ್ತಾಗ್ತಿದ್ವಿ ನಾವು.
ಬೈ ಒಂದ ಹುಡುಗಿಯರ ಬಗ್ಗೆ ಒಂದು ಡೈಲಾಗ್ ಬೈ.
ಈ ಬಕೆಟ್ ಟಕ್ ಹೊಡಿತಾನೆ ಮಗ ಹಿಂಗ. ನಾನು ಭಾರಿ ಅಂತ ಇಲ್ಲ, ಕಂಟಿನ್ಯೂಸ್ ಒಂದ್ ಮಿನಿಟ್ ಆಗ್ಬಾರ್ದು.
ಹೇಳಿ ಯಾವ್ದು ಹೇಳೋಣ. మన వాళ్ళు ప్రేమతో అడుగుతున్నారు డైలాగ్ చెప్పమని.
ಈಗ ಒಟ್ಟು ಒಮ್ಮೆ ಮಾಡ್ತಾನೆ ಹಿಂಗ ಹಿಂಗ್ ಟಚ್ ಆಗ್ಬಾರ್ದು.
ఆ డైలాగ్ ಹೇಳಿ ಹೇಳ್ತೀನಿ.
ಹುಡುಗಿಯರ್ 420 ಅಂತ ಹೇಳ ನಾವು.
ನಾವಿಲ್ಲೇ ಬಂದಿದ್ದೀವಿ ನೋಡಿ, ಅಲ್ಲಿದಿಂದ
ಬಿದ್ದು ಒಗದ್ರ ಅವನಿಗೆ.
ಇಲ್ಲಿದಿಂದ ಅಲ್ಲಿ ಅಲ್ಲಿತ್ತಲ್ಲ.
బ్యాక్ వ్యూ వస్తుంది చూడండి.
ಅಲ್ಲ, ಇಲ್ಲಿ ಅಲ್ಲಲ್ಲೇ ಇಲ್ಲಿದಿಂದ
పెట్టిన ఆల్రెడీ.
వచ్చేసాం ఫ్రెండ్స్ మనం.
ಬೈ ಆ ಕಡೆ ಬೈ.
మనమంతా ఇండియా బ్లాగర్స్. యా,
యా
ఈ వీడియోలో పెట్టు
ಎಷ್ಟೋ ತನಕ ಬೈ, ಎಷ್ಟೋ ತನಕ ಇದೆ
కదా.
రికార్డ్ చేసి పెడతాను.
ಬೋಟಿಂಗ್?
ఊరికనే ఫేమస్ అవ్వాలి మనం ఒకటేటికి.
ಹಾಂ, ರೌಂಡ್
కాకపోతే మరి
ఏముండదు, ఎవరికి కావాల్సిన కట్ చేసుకుంటే వస్తుంది.
ಅಣ್ಣ, ನಿಮ್ದು ಕ್ಯಾಮ್ರಾ ಆಫ್ ಮಾಡಿದ್ರೆ.
అంతే మళ్ళీ.
మామ లాస్ట్లో కనిపిస్తుంది మామ డ్యామ్ అయితే లాంగ్లో ఉంటది. ఆ డ్యామ్లో రివర్ అయితే ఎక్కువ వచ్చినప్పుడు అయితే వాటర్ ఫ్లో ఎక్కువ ఉంటే రివర్ రాఫ్టింగ్ అయితే చేస్తారంటే ఇప్పుడు ఏదో మన చిన్న బోట్ అయితే అలా తీసుకెళ్ళాలన్నమాట నదిలో. అబ్బా కానీ అలా గ్రీనరీ ఉందా మామ, నీళ్ళైతే పచ్చగానేమో క్లీన్గా ఉన్నాయి. మళ్ళీ పచ్చగా అంటే ఏదో పాచి పట్టినట్టు కాకుండా ఎక్కనాలి క్లీన్గా ఉన్నాయి అబ్బా నీళ్ళైతే మాత్రం ఉంటాయి మామ. ఇక్కడైతే ఎక్కనాల వీడియోస్ వస్తాయి, మామూలుగా రావు. పక్కన వెనకంత గ్రీనరీ, చెట్లు, నది పారుతా ఉంటే అమ్మ ఈ భూమి మీద ఉన్నా మేడం స్వర్గం మీద మనం ఉన్నామన్నంత ఫీలింగ్ అయితే ఉంటది మామ. అంటే వేరే లెవెల్ అనుకో. ఇంకా ఎక్కనాలే చూడు అక్క ఎంత ఎంత ఎట్లుంది చూడు అసలు. వెనక చూడండి మామ, ఏర్లు లోపలికి కనిపిస్తుంటాయి మనకి. నా అక్క నల్ల పాములు ఏమని భయపడాల్సిన పరిస్థితి వస్తుంది మామ. మన వాళ్ళు అయితే చూడండి ఇంకా ఫుల్ హుషారులో ఉన్నారనమాట. సాంగ్స్ పాడుకుంటూ ఇంకా మన వాళ్ళు కన్నడ సాంగ్స్ పాడతారు. ఇంకా లాస్ట్కి ఛత్రపతి శివాజీకి జై అంటారు. ఏ ఒకటి కాదు ఇంకా మన వాళ్ళు జై శ్రీరామ్ ఎన్ని నినాదాలతో ఇంకా మొత్తం బోటింగ్ అయితే వేరే లెవెల్లో జరిగింది అనుకో, మామూలుగా జరగలేదు. ఇంకా ముందుకైతే వెళ్తా ఉన్నాం అనమాట. ఇంకా చాలా పడవలు అక్కడ ఉండే బోట్లు అయితే ఉంటాయి కదా, మెల్లగా మనమే ఇంకా పడవలు నడిపేది మనమే రథసారథులు ఉన్నట్లు ఇంకా మనం ఎట్లా తిప్పితే అట్లా పోతాయి అవి. లాస్ట్కి అయితే వెళ్తాం అనమాట. వ్యూస్ ఏమన్నా ఇంకా మంచిగా కనిపిస్తాయని. అక్క చూడండి ఆ లెక్క నేలగా కొండలు, ఆ గ్రీనరీ అక్కడ చూడండి. వాళ్ళు అయితే మనల్ని పరిగెత్తు దాన్ని ఏమంటారు ఇంకా ఫాస్ట్గా మూవ్ చేస్తున్నారన్నమాట. ముందుకెళ్దామని నెక్కనాల గ్రీనరీ చూడు ఎట్లుందో ఆడ. చెయ్యి మీరైతే వెంటనే వచ్చి ఫస్ట్ రాండి సే మీరు. ఇంకా ఏమో సే మీరు ఆడే ఉండారు రాసే. ఫస్ట్ బ్యాగులు సర్దండి సే, ఎండాకాలం వచ్చేదే ఇంకా ఆడే ఉంటారు రాసే మీరు. అది చూడండి పడవ చూడండి, అది ఓన్లీ ఎట్లుంది ఏంటి. ఇంకా నాకైతే ఇంకా కూర్చోబుద్ధి కావట్లేదు అనమాట. మొత్తం పడవ మీద నిల్చునే నేను చాలా వరకు అయితే వీడియోలు తీసేసాను అనమాట. ఇంకా అలా ఉంది మొత్తానికైతే. ఇంకా వీడియోలు అంట, సెల్ఫీలు అంట, ఫోటోలు అంట, ఒక్కటి కాదనుకోమ్మ. మీరు వస్తే మొత్తం పిచ్చ ఎంజాయ్ చేస్తారు. ఇంకా అట్లా ఇట్లా ఎంజాయ్ కాదు. ఇంకా నెక్కనాలే మనోళ్ళు ఉన్నారు కలిశారు. వీళ్ళ నెంబర్ కూడా తీసుకొని మనం కాంటాక్ట్లో ఉన్నాము.
రెడీ, స్టార్ట్ చేయండి మరి.
వీళ్ళ కూడా అంటే అప్పుడప్పుడు ట్రావెల్ చేస్తూ ఉంటారన్నమాట మన వాళ్ళు. మనకు కొన్ని సజెషన్లు అడిగారు పిల్లలు, ఎందుకంటే వాళ్ళు జూనియర్లు, మనమే సీనియర్లు అనమాట. గోపురం అయితే లోపలికి అద్దాను చూడండి ఎలా ఉన్నాయి వాటర్ అయితే మాత్రం చాలాగా సూర్యుని కిరణాలు పడి బాగా దగ్గ దగ్గ మెరుస్తున్నాయి వాటర్ అయితే. ఎట్లుందో చూడండి, నీట్గా ఉన్నాయి మామ. రివర్ అయితే మాత్రం చాలా నీట్గా ఉంది. జాగ్రత్త మామ, ఏంటంటే మనం చెప్పలేం, నది కదా, ముసళ్ళు అవి ఉంటాయి, జాగ్రత్త ఉండాలా పోయిన దగ్గర. ఇంకా వ్యూ చూడండి, మా శశిధర్ అయితే మామూలుగా ఎంజాయ్ చేయలేదబ్బా. ఇంకా లెక్కరాలి ఎట్లా అంటే అట్లా. ఇంకా మనోడు ఏమంటే ఇంకా మ్యారేజ్ కాలేదు, మనోని ప్రయత్నాలు మనం అనుకో.
ఎటు పోతున్నాం తెలియటం లేదు ఈ మాయా ప్రపంచంలోన.
ఇంకా పాట మొదలు పెట్టాడు మనోడుగా చూడండి ఆ సాంగ్స్ ఇంకా వద్దిగా ఎక్కడాలి ఎట్లుంటాయంటే ఇంకా మనోడైతే ఎప్పుడు లేనంత ఎంజాయ్ చేశాడనమాట ఈ రివర్లో.
dandeli అనే ఊరులో ఏమేమో చేస్తున్నాము.
ఒక పాటలు పాడుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ.
మరి దాంట్లో కనబడదు.
అదే అయిపోయింది మామ, మొత్తానికైతే బోటింగ్ అయిపోయింది, పైకి వచ్చాము. ఇంకా నెక్స్ట్ యాక్టివిటీలు ఉన్నాయి, అప్పుడే అయిపోలేదు మామ.
పడితే మర్యాద పోతుంది.
యా మనం జస్ట్ బోటింగ్ మాత్రమే అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ యాక్టివిటీలు చూడండి ఇంకా ముందు ముందు ఎట్లుంటాయి ఏంటనేది అయితే మాత్రము. అది మామ మొత్తానికైతే చాలా గ్రీనరీ ఉంది, వాటర్ కూడా నీట్గా క్లీన్గా ఉన్నాయి, సూపర్ ఎక్సలెంట్ అంతే.
బోటింగ్ హోగయా, బోటింగ్ హోగయా. మొత్తానికి బోటింగ్ అయితే అయిపోయింది. ఇంకా
ఇంకా అది చూడు
బాగుండబ్బా శశిధర్, బాగుండవా? ఎట్లా మరి?
పడొచ్చింది.
ఎట్లా మరి అంటే
ఏదో లేకపోతే ఎట్లనేది ఏముందన్నా, దిగాలి, ఎగరాలి, దొరికితే తుమ్మేయాలి.
అంత అంటే
కాకపోతే కరువులో ఉన్నాం, ఏం చేస్తాం
దిగాలి. కరోనా ఎవరు పట్టించుకోవట్లేదే
అస్సలు.
అంటే నా కరువుతో పోలిస్తే నీ కరువు కరువే అంటావా?
ఆ మాట నేను అనాల్సింది.
ಸುಳ್ಳು ಹೇಳ್ತೀವಿ ಮರೆ.
మామ. నెక్స్ట్ యాక్టివిటీ అయితే కయాకింగ్ మామ. కయాకింగ్ ఉంటుంది ఈ రివర్లో అయితే మామూలుగా ఉండదు అనుకో. ఏంటంటే ఆ లైఫ్ జాకెట్ వేసుకొని కయాకింగ్ చేయాలంటే మాత్రం ఇబ్బంది ఏంది మామ. వాటర్ చూడండి లెక్క నేలగా ఎంత నీట్గా కనిపిస్తున్నాయి చూడండి, అవతల వ్యక్తి ఈజీగా కనిపేస్తాడు అనుకో. కయాకింగ్ మాత్రం చాలా కష్టం మామ.
ಬರೋದು ನೀವು ಕರೆಕ್ಟಾಗಿ ಟ್ರೈನ್ ಸಿಗ್ತಾ ಇದೆ ಮಾಡ್ತಿದ್ದೀನಿ.
లైఫ్ జాకెట్ వేసుకొని చేయాలంటే మాత్రం మామూలుగా ఉండదు, ఏ ఇబ్బంది అనిపిస్తుంది అసలు. లైఫ్ జాకెట్ తీసేద్దాం అన్నంత ఉంది, ఏంటంటే తప్పదు ఇంకా వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ అవి క్లియర్ కట్గా చెప్పేస్తున్నారు అనమాట.
మేము ನಾನು ఇట్లా పోయి రౌండ్ వేసి వస్తాను.
కయాకింగ్ చూడండి అలా ఉంటది మొత్తం, చిన్నది, బాగా ముందుకి నిదానంగా వెళ్ళాలన్నమాట.
నేను వెళ్ళడానికి పోతే అగ్గి తీసి బయటకు బంద్ చేశాను, బంద్ చేయలేదు.
మామ ఈడ కనిపిస్తుంది ఇది వాటర్ బాల్. ఇదైతే మామ దీన్ని వాటర్ వాకర్ లేదా జోర్ బాల్ అంటారంట దీన్ని మామ. దీంట్లోకైతే ఎక్కేసాము. దీంట్లో చూడండి ఇప్పుడు అని ఎక్కనాలే ఈడున్నాడు, ఈడు వీడుగా చింపిరి చుట్టోడు ఈ నేల ఈయనక్కిడు. ఇది యాదో చెన్నై సన్ రైజర్స్, ఇది యాదో చెన్నై జెర్సీ వేసాడు మామ. మొత్తానికైతే ఎల్లో డ్రెస్ వేసాడు వీడు. వీడు కొడతాడు మామ వాటర్ని, దాంట్లో వాటర్ని మూతిని కొట్టాడు, ఊపిరాడరు రే మామ. నిదానం కొట్టరా మామ నీళ్ళు. ఆ దాంట్లో కొట్టడం ఒకటి, ఆ జారడం ఒకటి, ఒకటి కాదనుకో. ఇంకా దాంట్లో అయితే పడిన వాళ్ళు లేయడానికే ఇబ్బంది పడ్డామనుకో, ఎందుకంటే కింద వాటర్ జారుతున్నాయి, ప్లస్ ఆ బెలూన్ అనేది ఇంకా మెత్తగా ఉంది అది అనాలే.
ఏం చేస్తాం పోదు ఇంకా దీంట్లోనైతే నలిగి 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 లాస్ట్కి ఇంక ఎట్లా పడితే అట్లా ఏంట్రా ఏమన్నా వేసుకోరా అని చెప్పేసి ఉన్నామన్నమాట. ఉంది మామ వీడు సైకోగాడు మామ, వీడు వాటర్ కొడతానే ఉన్నాడు కొడతానే ఉన్నాడు. వీడైతే ఒక్క పాలన ఆపట్లేదు వీడు. వీడిని మన రాయలసీమలోకి తీసుకొచ్చి వీడిని వంగబట్టి నువ్వు అక్కినాలి నేను వీడు ఆపరా రే, ఆ వాటర్ కొట్టడం కొంచెం ఆపురా రే. అది అట్లుంటది మరి రాయలసీమ వాళ్ళ దెబ్బ అయితే మొదలు పెట్టాడు. అరే వీడు మరీ మొదలు పెడతాడు వీడు, వీడు ఆపడరా వీడు ఈరోజు. ఈ అక్కినాలి మన దెబ్బ ఏంటో వీని కామెంట్ రూపంలో తెలియజేయండి మళ్ళీ. అక్కినాలి లే మామ, మీరంతా తెలియజేయండిలే మామ. వీడు చూడు కొడతానే ఉన్నాడు వాటర్, ఇంకా మేము పడతానే ఉన్నాం అనుకో. ఇంకా మామూలుగా ఎంజాయ్ అయితే చేయలేదు దీంట్లోన. ఇది ఇంకా దోర్బాలో ఏదో అంటారంట కదా, లేదా వాటర్ వాకరు, దీన్ని ఏమైతే అది మామ మొత్తానికి వాటర్ యాక్టివిటీ. ఇది ఇంకొక వాటర్ యాక్టివిటీ. మాకైతే ఈ ప్యాకేజీలోనే ఇవి రెండు ఇంక్లూడ్ అయ్యాయన్నమాట. ఈ ప్యాకేజీలోనే పోయాం తప్ప వేరే ఎక్స్ట్రా యాక్టివిటీస్ ఏం చేయలేదు. అంత టైం కూడా మాకు లేకపోయిందనమాట. మొత్తానికైతే బాగా ఎంజాయ్ చేసాము ఈ dandeli ట్రిప్ అయితే వేరే లెవెల్లో ఎంజాయ్ చేసాం. అయిపోయింది మొత్తానికి. మా శశిధర్ అయితే కిందకి దిగేశాడు అనుకో. ఇంకా పడినోళ్ళు లేచింది లేదనుకో. ఇంకా రే రే అమ్మాయిలు రే మామ, మనం చూసి నవ్వుకొని ఉంటారు మామ కంపల్సరీగా నెక్కినాలి. వీడు మరి చెన్నై డ్రెస్ వాడు మరే తీసారా వాడు మన మరేదా. రే సన్ రైజర్స్ వాళ్ళు దెబ్బ చూపిద్దాం రా మన తెలుగు వాళ్ళ దెబ్బ ఎట్లయితే గట్లా. మనకి మన కామెంట్లు తెంగండి ఎస్ఆర్హెచ్ ఎస్ఆర్హెచ్ అని చెప్పేసి వాడిని ఎక్కినాలే. ఏయ్ అయిపోయిందిరా మొత్తానికి వాటర్ యాక్టివిటీ అయిపోయింది. బా చాలా అలసిపోయామన్నమాట. ఏంటంటే బాగా బలంగా బలంగా ఉన్న వాళ్ళైతే లేచి నిలబడి కొంచెం ఇది చేయగలరు. మనం ఉండేదే వీక్ను. మనోడైతే చూడు ఇంకా అయిపోయింది, తీసుకున్నాడు, ముందుకు వచ్చేసాడు. అది మొత్తానికి ఎట్లా ఎంజాయ్ చేసిందామంటే చూడండి ఇప్పుడు చూపిస్తాము. అది చూడు మామ, ఎంజాయ్ చేయడం అంటే మామూలుగా ఎంజాయ్ చేయలేదు అది.